అయ్యో పాపం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏమైపోయాడు ఏ దేశానికి పారిపోయాడు అనేది పేద క్వశ్చన్ మార్క్ జనానికి తెలియదు అనుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకే తెలియదు అనుకుంటే తెలుగుదేశంలో కరుడు కట్టిన చంద్రబాబు నాయుడు తొత్తులు కూడా పాపం చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏ దేశం పోయాడు ఎక్కడికి పారిపోయాడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అసలు ఎవరికి తెలిసినా తెలియకపోయినా కాని ఈనాడు తెలియాల ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కన్నా తెలియాలని తీరా చూస్తే వాళ్ళు కూడా కొంచెం ఈనాడు చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన ఎక్కడికి వెళ్ళాడో తెలియదు విదేశీ పర్యటనకి వెళ్ళాడు విశ్రాంతి కోసం మాత్రం వెళ్ళాడని చెప్పేసేమో ఈనాడు వైద్య పరీక్షల కోసం అమెరికాకు పోయాడని చెప్పేసేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ రెండు పేపర్ల మధ్య అంటే చంద్రబాబు నాయుడికి రైటు చంద్రబాబు నాయుడికి లెఫ్ట్ ఉన్న ఈ రెండు పేపర్లు రెండు ఎల్లో మీడియాల మధ్య సఖ్యత లేదు అంటే వీళ్ళిద్దరికే తెలియకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడ పదిపోయాడు అసలు వీళ్ళిద్దరికి చెప్పకుండా చంద్రబాబు నాయుడు ఏ దేశం పోయాడు ఎక్కడ దాక్కున్నాడు లేదు దోచేసిన డబ్బంతా కూడా కొట్టేసిన డబ్బంతా కూడా దుబాయ్ లో దాయడానికి పోయాడా ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడే కనపడకుండా పోతే తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంత అవునా కదా తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతు తెలుగుదేశం పార్టీ నాయకుల నోటికి తాళాలు మొన్నటి తాగేనేమో వేరే సృష్టించారు కూటం వచ్చేస్తుంది కూటం వచ్చేస్తుంది ఇప్పుడేమో కుప్ప కూలిపోయారు కూటమే లేదు గాడిది గుడ్డు లేదు కొప్పగూలిపోయా బాబు చంద్రబాబు నాయుడే మాకు అసలు అతిగతి లేకుండా మాకు ఎన్ని సీట్లు వస్తాయని చెప్పకుండా పారిపోయాడు మా పరిస్థితి ఏంటని చెప్పేసి ఒకడికొకడు జుట్టు బీక్కుంటా ఉన్న పరిస్థితి చూసాం ఏదైనా రాజకీయం చేస్తే ఏదైనా ఎన్నిక చేస్తే విలువ ఉండాలా విశ్వసనీయత ఉండాలా మా లీడర్ ఉన్నాడు దమ్ముగా ధైర్యంగా ఫలాన్ చోటకి వెళ్తాం మీ లీడర్ ఉన్నాడు ఎక్కడ పోయాడు తెలియదు ఎక్కడ దాక్కున్నాడు తెలియదు ఎక్కడ పారిపోయాడు తెలియదు ఏ దేశానికి పోయాడు తెలియదు ఇది మీ క్యారెక్టర్ లేని వేదవులు అంటారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు విశ్రాంతి కోసం వెళ్ళాడా వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా దుబాయ్ పోయాడా ఇటలీ పోయాడా అమెరికా పోయాడా ఇంకెక్కడ ప్రపంచంలో ఉన్నాడు అనేది తెలియాల్సిన విషయం ఎందుకంటే దిక్కుమాల ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిక్కుమాల ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు అనేది జనానికి కూడా అవసరమేగా మీడియాకి అవసరమేగా కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఆచూకీని కనుగొనవలసిన పరిస్థితి ఈరోజు ఎన్నికలైపోయినాయి ఎన్నికల సంగ్రామం జరిగింది విలువలు విశ్వసనీయత ఒకవైపు కూటములు కుట్రలు ఒకవైపు విలువలకి విశ్వసనీయతకి ప్రజలు పట్టం కట్టారు విశ్వసనీయ నేత విలువలు గల నేత ఒక మాట చెప్తే ఆ మాట కోసం మిన్ను విరిగి మీద ఆ మాట కోసం నిలబడే జగనన్న వైపు జనం నిలబడ్డ కూటమి కుట్రలు ఏ కూటమితో ఎవడు దతకడతాడో తెలియదు తెలీదు ఏ కూటమితో ఎవడో పొత్తులు పెట్టుకుంటాడో తెలీదు రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఇదే కూటమి అధికారంలోకి వచ్చింది ఇదే కూటమి పొడుసుకున్నారు కొట్టుకున్నారు తిట్టుకున్నారు గొప్ప కూలిపోయారు మరలా ఇదే కూటమి ఇదే తంతు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలు మళ్లీ కూటమిగా కలిసినాయి అప్పుడు ఎందుకు కలిసారో తెలీదు అప్పుడు ఎందుకు అధికారంలోకి వచ్చారో వచ్చారు తర్వాత కొట్టుకున్నారు తిట్టుకున్నారు విడిపోయారు మరి అగైన్ మళ్ళీ ఇదే ముగ్గురు కూటమి పేరుతో కుట్రలు చేయడానికి బయలుదేరారు ఈ కూటమిని విలువలు లేని కూటమిని విశ్వసనీయత లేని కూటమిని ఒక మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోలేని కూటమిని ప్రజలు తన్ని తరిమైపోతా ఉన్నారు జూన్ నాలుగో తారీఖున ఆ కూటమికి సమాధి చెయ్యబోతా ఉన్నారు ఈ పరిస్థితుల్లో ఆ కూటమి అధినేత పారిపోయాడు ఆ కూటమి దత్తపుత్రుడు ఏమయ్యాడు తెలీదు ఆ కూటమిని మోసిన జాతీయ పార్టీ అడ్రస్ గల్లంతు ఈ పరిస్థితుల్లో మరలా అగైన్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో అధికారాన్ని చేపట్టబోతా ఉన్నాడనేది స్పష్టంగా అన్ని సర్వే సంస్థలన్నీ జాతీయ సర్వే సంస్థలు మొత్తం ఏకతాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీయబోతా ఉంది మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నా ఈ పరిస్థితులు మనం చూసాం ఈ పరిస్థితుల్లో ఎన్నికల్లో కుట్రలు పన్నారు కుతంత్రాలు చేశారు ఎలక్షన్ కమిషన్ కొంతమందిని ఎస్పీలను మార్చారు కొంతమంది కలెక్టర్లను మార్చారు మార్చిన చోటే గొడవలు జరిగినాయి ఆ గొడవలు జరిగిన దగ్గర మళ్ళీ ఆ అధికారులను సస్పెండ్ చేశారు పరిపాలన సక్రమంగా చేసే ఎస్పీలని కలెక్టర్లని కావాలని కుట్రపూర్వకంగా మారిస్తే మళ్ళా అదే ప్రాంతంలో గొడవలు జరిగినాయి మళ్ళా అదే అధికారులని సస్పెండ్ అంటే నిబద్ధతలను గాలి వదిలేశారు వ్యవస్థలని వాడుకున్నారు వ్యవస్థల్ని బస్టు పట్టించడంలో చంద్రబాబు నాయుడు అంత దుర్మార్గుడు బస్టు పట్టించాడు అయినా సరే ప్రజాస్వామ్య బద్దంగా జరిగే ఎన్నికల్లో ప్రజాస్వామ్య యుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డాం ప్రజల ఆశీస్సులతో గెలవబోతా ఉన్నాం నమ్మకం మా మీద ఉంచారు నమ్మకం మా లీడర్ మీద ఉంచారు మా జగన్ అన్న మీద ఉంచారు జనం ఎన్ని కుట్రలు పనినా ఎన్ని విధ్వంసాలు సృష్టించినా శాంతి భతలని విగాదం కలిగించే విధంగా ప్రవర్తించిన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎన్ని దుర్మార్గాలు క్రీడ చేసినా సరే ప్రజాస్వామ్యంలో గెలవబోతా ఉన్నాం ఈరోజు మా మీద మా పార్టీ లీడర్ల మీద ఆఖరికి నా మీద కూడా మంత్రుల మీద కూడా త్రీ నాట్ టూలు త్రీ నాట్ సెవెన్ లు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెట్టినా సరే ధైర్యంగా ప్రజాక్షేత్రంలో నిలబడ్డాం గెలవబోతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రేపరేపలాడబోతా ఉంది జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సంబరాలకు సిద్ధం కమ్మని చెప్పేసి మీ ద్వారా కూడా పిలుపునిస్తా ఉన్నాం